ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. మనం మాట్లాడుకుందాం. సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు తయారు చేశాం. మీరు చేయాల్సిందల్లా కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఇంట్లో నుండే ఈ మందును తెప్పించుకోవడం. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. ఇప్పుడే కాల్ చేయండి. చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి. ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. మనం మాట్లాడుకుందాం. సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు తయారు చేశాం. మీరు చేయాల్సిందల్లా కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఇంట్లో నుండే ఈ మందును తెప్పించుకోవడం. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. ఇప్పుడే కాల్ చేయండి. చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి.